హాయ్ హలో నమస్తే, నేను Mairi, welcome to my channel. ఇది మురుడేశ్వర్ వెళ్ళినప్పుడు అక్కడ భూ కైలాస్ మ్యూజియం ఉందండి. గోకర్ణ క్షేత్ర మహిమ, మురుడేశ్వర్ మహిమ దాంట్లో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. రండి చూద్దురు.
ಕೈಲಾಸದ ಪರಮೇಶ್ವರ ಇಲ್ಲಿಯೇ ಶ್ರೀಲಂಕೆಯಲ್ಲೇ ಬಂದು ನೆಲೆಸಲಿ ಅನ್ನುವ ಒಂದು ಮನೋಭಿಲಾಷೆ ಆಕೆಗೆ.
లోపలికి ఎంటర్ అవ్వగానే ఒక కేవ్లా ఉందండి. మ్యూజిక్ విన్నారు కదా, అద్భుతంగా ఉంది. రావణాసురుడు తన తల్లి కైకసికి ఆత్మలింగం తీసుకువస్తానని మాట ఇస్తాడు. తన తల్లికి ఇచ్చిన మాట కోసం రావణాసురుడు ఘోర తపస్సు చేస్తాడండి. ఈ విషయాన్ని నారదుల వారు శ్రీ మహావిష్ణువుకి విన్నవించుకుంటారు. నా రావణాసురుడు ఆత్మలింగాన్ని పొందితే ప్రపంచమంతా అల్లకల్లోలమైపోతుందని చెప్తాడు. అలాగే రావణాసురుడు ఘోర తపస్సు చేస్తాడండి. తన తపోశక్తితో కైలాస పర్వతాన్ని పైకెత్తుతాడు. ఇది మన పాత ఓల్డ్ ఎన్టీఆర్ మూవీస్లో చూసుంటాం కదండి ఈ సీను. అదే దాంతో పరమేశ్వరుడు పార్వతీమాతతో సహా రావణాసురుడి ముందు ప్రత్యక్షమవుతాడు. అలాగే నీకు ఏ వరం కావాలో కోరుకోమని చెప్తాడు. దాంతో విష్ణుమాయ చేత రావణాసురుడు ఇంకేదో కోరిక కోరుకుంటారు. తరువాత ఇంటికి వెళ్ళినప్పుడు తన తల్లి మందలిస్తుంది. వెంటనే తెలుసుకున్న రావణాసురుడు మళ్ళీ ఘోర తపస్సు చేస్తాడు. ఈసారి తన దశకంఠాలను నరుక్కుంటాడు. దాంతో పరమేశ్వరుడు ప్రత్యక్షమై తను అడిగిన ఆత్మలింగాన్ని ప్రసాదిస్తాడు. ఈ విషయాన్ని నారదుల వారు ఆ గణేశుడికి చెప్తాడు. తన తండ్రి కోసం, పరమేశ్వరుని ఆత్మలింగం కోసం, పార్వతీమాత కోసం గణేశుడు చిన్న బాలుని వల్లే గోవుల కాపరిగా రావణాసురునికి కనపడతారండి. ఈ ఆత్మలింగం ఇచ్చేటప్పుడు పరమేశ్వరుడు మూడు షరతులను విధిస్తాడు. ఒకటి, తన మహిమల చేత లంకకు చేరకూడదు, నడక ద్వారానే చేరాలి. రెండవది, మూడు పూటలా సంధ్యావందనం చేసుకోవాలి. మూడవది, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆత్మలింగాన్ని కింద పెట్టకూడదు. ఎక్కడైతే కింద పెడతాడో అక్కడే ఆ లింగం స్థాపితమైపోతుంది. అలా గణేశుడు ఆ షరతులను అడ్డుగా పెట్టుకొని రావణాసురునికి కరెక్ట్గా సంధ్యావందనం టైంలో కనపడతారండి. ఆ చుట్టుపక్కల ఎవరూ లేకుండా చూస్తారు. అందువలన రావణాసురుడు ఆ గణేశునికి ఆత్మలింగాన్ని ఇచ్చి పట్టుకోమని సంధ్యావందనానికి వెళ్తాడండి. అలాగే బాలుని రూపంలో ఉన్న మహాగణపతి మూడుసార్లు రావణాసురుని పిలిచినా లేటుగా వచ్చేలా చేసి ఆత్మలింగాన్ని కరెక్ట్గా కింద పెట్టేస్తారండి. అలా ఆత్మలింగం కింద పెట్టగానే అక్కడే స్థాపితమైపోతుంది. దాంతో కోపం వచ్చిన రావణాసురుడు మహాగణపతిని తలపై మొట్టిక ఇస్తాడండి. ఇప్పటికీ గోకర్ణంలో గణపతికి అలా ఒక నొక్కుగా ఉంటుంది తల మీద. దాంతో రావణాసురుడు ఆ ఆత్మలింగాన్ని ఎలా అయినా తీసుకోవాలని చాలా బలవంతంగా తీస్తాడండి. కానీ అది పాతాళ లోకం నుంచి కిందకి వెళ్ళిపోతుంది తప్పితే లింగం రాదు. దాంతో దేవతలందరూ ప్రత్యక్షమవుతారు. ఎంత బలశాలి అయినా రావణాసురుడు కూడా ఆత్మలింగాన్ని తీయలేకపోతాడు. అదేనండి స్టోరీ. అలాగే రావణాసురుడు తీసిన క్లాత్ వచ్చి మురుడేశ్వర్లో పడింది. అలా ఒక్కో భాగం బాక్సు అలా ఎక్కడెక్కడ పడ్డాయో అక్కడక్కడ క్షేత్రాలు వెలిసాయండి. ఇవే ఆ క్షేత్రాలు. గోకర్ణ, మురుడేశ్వర్ ఇలాంటి క్షేత్రాలన్నీ ఐదు క్షేత్రాలు ఉన్నాయి. ఇదేనండి మొత్తం ఆత్మలింగం యొక్క కథ. దీనిని పిల్లలకు కూడా అర్థమయ్యే విధంగా మురుడేశ్వర్లోనే ఈ భూ కైలాస్ మ్యూజియంలో చాలా నీట్గా ఉందండి. ఓకే అండి, thank you for watching my video. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే, ఇన్ఫర్మేషన్ ఉన్నట్లయితే please like and share and subscribe చేసుకోండి.
అప్పుడు అట్లా వస్తే అప్పుడు తపస్సు చేశాడా?
అవును. అవును.
ಶಿವಪಾರ್ವತಿಯರಿಗೆ.